పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చూడండి, ప్రత్యక్ష గుడారము యెహోవా తేజస్సు మందిరమును నింపెను. యెహోవా తేజస్సు మందిరమును నింపెను. మనకి యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. మన యొక్క జీవితాల్ని కడుతుంది, మన కుటుంబాల్ని కడుతుంది, మనల్ని నిరీక్షణలో ఉంచుతుంది. అన్ని విషయంలో దేవుని వాక్యము మనల్ని తేటగా నిలబెడుతుంది. మొదటి సమూయేలు రాసిన పత్రిక 24వ అధ్యాయం 11వ వచనము. దావీదు సౌలును విడిచిపెట్టుట. ఇక్కడ దావీదు ఏం చేస్తున్నాడు? సౌలుని విడిచిపెట్టేశాడు. ఒక్కోసారి వచ్చి విడిచిపెట్టాడు, రెండోసారి విడిచిపెట్టాడు. అపకార మనస్సుని ఉపకారం చేస్తున్నాడు, శత్రువుని కూడా ప్రేమిస్తున్నాడు. చూడండి, దావీదు పాపం చేశాడు. దావీదు గొల్యాతును వధించేశాడు. యుద్ధ శూరుడు. మందిరము కట్టాలని ఆశపడ్డాడు. మందిరము యొక్క మేఘము మందిరం మీద ఉన్నప్పుడు యెహోవా తేజస్సు మందిరమును నింపెను. నిర్గమకాండము 40వ అధ్యాయము 34వ వచనము. యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఇప్పుడు మందిరం కట్టించాలని దావీదు చూస్తున్నాడు. చక్కగా ఆలకించండి. మందిరము కట్టుటకు పూనుకున్నాడు. అలా పూనుకున్నప్పుడు దేవుడు నాతానికి దర్శనమిచ్చి, అయ్యా నువ్వు మందిరం కట్టకూడదయ్యా, నీ కుమారుడు మందిరం కట్టాలని దేవుడు ఆశపడుతున్నాడయ్యా అని చెప్తే మందిరము కట్టడానికి తాను విరమించుకున్నాడు. తన కుమారుడు మందిరం కట్టడానికి బంగారము, వెండి, ఇత్తడి, స్థలము అన్నీ నిర్మాణం చేసి, ప్రార్థన చేసి అన్ని రకాలుగా సిద్ధపరిచాడు. ఇప్పుడు సొలొమోను మందిరం నిర్మించాడు. ఇప్పుడు మందిరములో యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఇప్పుడు సౌలేమో చంపుదామని చూస్తున్నాడు, అపకార మనస్సు.
సౌలు యొక్క వస్త్రపు చెంగు మాత్రము కోసి యెహోవా చేత అభిషేకము నొందిన వాడిని నేను చంపను. చూడండి, శత్రువుని కూడా ప్రేమిస్తున్నాడు. వస్త్రపు చెంగు కోశాడు. యెహోవా చేత అభిషేకము నొందిన వాడిని నేను చంపను అని తీర్మానం తీసుకున్నాడు. దావీదు చాలా జాగ్రత్తగా దేవుని నిబంధనలు కొనసాగించాడు. అపకార మనసు లేదు, ఉపకారం చేయడానికే ఎప్పుడు కూడా తన జీవితాన్ని నారబోసేశాడు. కొత్త నిబంధన దీంట్లో చూస్తున్నాం. దావీదులో కృపావాక్యం చూస్తున్నాం. దావీదు కృపావాక్యంలో వర్ధిల్లాడు. ఎందుకంటే శత్రువుని ప్రేమించటం అనేది అక్కడ కృపావాక్యమే. అభిషేకము నొందిన వాణ్ణి, అభిషేకిస్తుల్ని ఎంత మాట అంటే అంత మాట అనేవాళ్ళు పాపంలో చిక్కుకుపోతారు. జాగ్రత్త, నోటిని కాచుకోండి, కంటిని కంట్రోల్ చేసుకోండి, హృదయాన్ని బాగు చేసుకోండి. అసూయ అనేది రానివద్దు. ఉపకార మనసు చేస్తాం దావీదు నేర్చుకున్నాడు. దావీదు నేర్చుకుని తన అనుచరులు సౌలును చంపమని ఎంత ప్రాధాయపడినా సరే అక్కడ ప్రాధాయపడలేదు, రాజీ పడలేదు. యెహోవా చేత అభిషేకము నొందిన వాడిని నేను చంపను అని ఒక తీర్మానం తీసుకున్నాడు. ఆ తీర్మానాన్ని కట్టుబడి ఉన్నాడు. అపకార మనస్సు, సౌలు అపకార మనస్సు చూపించిన దావీదు ఉపకార మనస్సు చూపిస్తున్నాడు. ఈరోజు ఒక్కొక్కరు హృదయం పరీక్షిస్తున్న దేవుడు ఉపకారం చేసే మనస్సు మీకున్నదా? ఉపకారం మనసు మనకు ఉండాలని దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. 2వ తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము, ప్రభువు వాక్యము శీఘ్రంగా వ్యాపించి మహిమపరచబడుచున్నాము. ప్రభు వాక్యము శీఘ్రంగా వ్యాపించింది, మహిమపరచబడుచున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి. ఆ నిమిత్తము మా కొరకు ప్రార్థన చేస్తాం. ఎందుకంటే అందరి హృదయాలు రక్షణలోకి నడిపించబడుతున్నాయి. ప్రతి ఒక్కరి హృదయాలు దేవుడు పరీక్షిస్తున్నాడు.
దేవుడు పరీక్షించి కృప, దయ, కనికరము నింపుతున్నాడు. యెహోవా తేజస్సు మందిరమును నింపెను. మన హృదయాల్లో దేవుడు వాక్యము బగ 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 మండాలి. మన హృదయాలు యేసుక్రీస్తు వాక్యముతో మండాలి. అనేకులు రక్షించుటకు సిద్ధపడాలి. సులువుగా చిక్కుపెట్టే పాపము విడిచిపెట్టి పరిశుద్ధతలో ముందుకు వెళ్ళాలి. ఎన్ని సిక్కులు పెట్టినా సరే యేసు క్రీస్తు నామములో బంధిస్తున్నాము అపవిత్రాత్మని, భ్రమపరిచే ఆత్మని, బలహీనపరిచే ఆత్మని. ఈ అనేక ఆత్మలు పట్టి బలహీనపరుస్తున్నప్పుడు ఏం చేయాలి? యేసుక్రీస్తు నామములో బంధించాలి. ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుంచి కాపాడును. ప్రభు నమ్మదగిన వాడు దుష్టత్వం నుంచి కాపాడుతాడు. మేఘము చూడండి, యెహోవా మందిరము నింపింది. యెహోవా తేజస్సు మందిరముని నింపింది. నిర్గమకాండం 34వ అధ్యాయం 40వ అధ్యాయం 34వ వచనము. యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఈరోజు మీ హృదయాలు యేసుక్రీస్తు వాక్యముతో నింపబడ్డాయా? మూర్ఖులైన దుష్ట మనుషుల చేతికి నుండి తప్పించబడి, మూర్ఖులైన దుష్ట మనుషుల చేత తప్పించబడాలని ప్రభు వాక్యం శీఘ్రంగా వ్యాపించిందంట. ప్రభు నమ్మదగిన వాడు కాబట్టి ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుంచి కాపాడుతాడు. ఆయన మీద మీరు విశ్వాసం ఉంచండి, నమ్మండి అంతే. దేవుని వాక్యం హృదయంలో బగ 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 మండాలి. ఎందుకంటే హృదయము అన్నిటికన్నా చెడ్డది. ఆ చెడ్డది మనల్ని ఏం చేస్తుందంటే ఒక వైరస్ లాగా కమ్మేస్తుంది. సులువుగా చిక్కులు పెట్టే పాపము కమ్మేసి మీ కళ్ళు తెరవకుండా మీ అంధత్వంలోకి నింపేసి మిమ్మల్ని అపవిత్రపరచడానికి అనేక రకాలుగా మిమ్మల్ని ఏదో ఒక చేసి ఆటంకపరచాలని సులువుగా చిక్కులు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు ప్రభు వాక్యము శీఘ్రంగా వ్యాపిస్తుంది. వాక్యం అండి, వాక్యము బగ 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 మన హృదయంలో నిండి యేసు క్రీస్తు యొక్క ప్రభావము మన హృదయం నిండి నిండి పొంగి పొర్లాలి. ఎందుకంటే యెహోవా మహిమ మందిరమును నింపెను. మోషే మందిరములోకి వెళ్ళలేకపోయాడు. అంటే ఈరోజు యేసుక్రీస్తు రక్తము, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రగా చేసి పరిశుద్ధ పరిచి పవిత్ర పరిచి శుద్ధీకరించాలని చూస్తుంటే మీరేమో పాపము చేయవాడు పాపానికి దాసుడు, శరీరానుసారులు శరీరం మీద మనసుంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ మీద మనసుంచుతారు. శరీరానుసారులకు వచ్చేది మరణము, ఆత్మానుసారులకు వచ్చేది జీవము. నిత్య జీవంలోకి వారు ఎత్తబడతారు, నడిపించబడతారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, దుష్క్రియ, నీచమైన ప్రతి కార్యము, దుష్ట సాంగత్యం మంచి నడవడుకుని చెరుపును. అయ్యా, ప్రభువాక్యమైతే శీఘ్రంగా వ్యాపించి అందరి హృదయాలకు మండిస్తుంది, వ్యాపిస్తుంది, బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది, సిద్ధపరుస్తుంది. యేసయ్యా స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మదేవ, నిన్న నేడు రేపు ఏకరీతిలో ఉన్న దేవ, తండ్రి కుమార పరిశుద్ధాత్మదేవ, మమ్మల్ని బలపరుస్తున్నావు, స్థిరపరుస్తున్నావు, సిద్ధపరుస్తున్నావు. మీకే ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.